నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామంలోని జెడ్పీపీ హై స్కూల్ నందు శనివారం నాడు మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ పండుగ వాతావరణంలో నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఊటుకూరు మల్లికార్జున మాట్లాడుతూ, పిల్లల బంగారు భవిష్యత్తు కోసం, నాణ్యతతో కూడిన చదువుల కోసం అభ్యసన వ్యవస్థలో తల్లిదండ్రుల, ఉపాధ్యాయుల సమావేశాలు ముఖ్యమైన భాగమని, పిల్లలకు గల బలాలు, బలహీనతలపై చర్చించుకోవడానికి, తద్వారా వారి ఎదుగుదలకు పాఠశాల అవసరాలను తల్లిదండ్రుల కోణంలో గుర్తించడానికి ఈ సమావేశాల్లో అవకాశం ఉంటుందన్నారు. విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు, తల్లిదండ్రుల క్రీడా పోటీలు ఎంతగానో సరదాగా హాస్యపు జల్లులతో అలరించాయి. విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులకు మధ్యాహ్న భోజనాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల పేరెంట్స్ కమిటీ చైర్మన్ నెల్లూరు మల్లికార్జున తదితరులు పాల్గొన్నారు.
తర్వాత అందరు పేరెంట్స్ వాళ్ళ పిల్లలు ఉన్నటువంటి తరగతుల్లోకి వెళ్ళారు. ఆ తరగతుల్లో వాళ్ళకి సంబంధించిన విద్యార్థుల ప్రోగ్రెస్ కార్డ్స్ తీసుకోవడం, అలాగే టీచర్స్ తో విద్యార్థుల యొక్క ప్రగతిని గురించి చర్చించడం, ఈ అంశాలన్నీ జరిగాయి. తర్వాత వచ్చేసి ఇప్పుడు కార్యక్రమం ఏంటి అంటే పేరెంట్స్ కి చిన్న ఆటల పోటీలు పెట్టమన్నారు. ఊరికే ఓన్లీ ఫర్ ఎంటర్టైన్మెంట్. ఇదంతా కూడా గవర్నమెంట్ ఇచ్చిన షెడ్యూల్ ప్రకారమే అనమాట. 11 నుంచి 11:30, 12 లోపల ఏదైనా చిన్న పోటీలు ఏమైనా పెట్టమన్నారు. అందులో వాళ్ళు ఇచ్చేస్తారు ఆల్రెడీ. లేడీస్ కి అయితే ముగ్గులు పోటీ పెట్టండి, మగవాళ్ళకైతే.
గుహ వినివేదిత పద రామ, శబరీదత్త ఫలాశల రామ, హనుమత్సేవిత నిజ పద రామ, సీతా ప్రాణాధారక రామ.